హాయ్ అందరికీ, ప్రైజ్ లార్డ్. చూసారు కదా, ఇక్కడ వారు ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితిలో వారు ఉంటున్నారు. వారి ఇల్లు చూసారా, ఎంత దీన స్థితిలో వారు ఉంటున్నారు. చుట్టుపక్కల ప్రమాదకరమైన పాములు, ప్రమాదకరమైన జంతువుల మధ్యలో వారు నివసిస్తున్నారు. వారు దేవుడు కృపను బట్టి ఆ విధంగా జీవిస్తున్నారు. వారి యొక్క పరిస్థితిని చూశారు కదా. ఇటువంటి వారికి సువార్తను ప్రకటించి వారికి ఆర్థికంగా సహాయపడడం ఎంతో మంచిది. దానివల్ల దేవునికి మహిమ కూడా వస్తుంది. ఒకసారి ఇటువంటి వారి కొరకు ప్రార్థన చేయండి. చూసారుగా పరిస్థితి ఏ విధంగా ఉందో. కొండలు గుట్టలు ఎక్కుకుంటూ దేవుని పరిచర్య నిమిత్తం సువార్త వెళ్తున్నారు ప్రజలు.
ఆశీస్సులని గుమ్మకొండ పంతొమ్మిది జరిపిస్తున్నాము. విశ్వ పాస్టర్ గారు, వారు కూడా మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము.
Okay, thank you.